Paris Olympics రెజ్లింగ్లో భారత్కు కాంస్యాన్ని అందించిన అమన్ సెహ్రావత్ త్రుటిలో అనర్హత వేటు నుంచి తప్పించుకున్నాడు. కాంస్య పతకం కోసం జరిగిన బౌట్కు ముందు హైడ్రామా చోటు చేసుకుంది. బౌట్ ఆరంభం కావడానికి 12 గంటల ముందు అమన్ శరీర బరువు 61.6 కేజీలుగా ఉంది. తాను పోటీ పడుతున్న 57 కేజీల కేటగిరీ కంటే 4.6 కిలోల బరువు పెరగడం భారత క్యాంపులో కలకలం రేపింది. ఇదే కారణంతో మహిళా రెజ్లర్ వినేష్ ఫోగట్ అనర్హతకు గురైంది. అమన్ విషయంలోనూ అలాంటి పరిస్థితులు ఎదురవడంతో బరువు తగ్గించుకోవడానికి యువ రెజ్లర్ తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. అర్ధరాత్రి మ్యాచ్ సెషన్లో అతని ఎక్సర్సైజ్ ప్రారంభమైంది. ట్రెడ్మిల్పై నాన్ స్టాప్గా గంటపాటు పరుగులు తీశాడు. ఆ తర్వాత అరగంట పాటు విశ్రాంతి తీసుకున్నాడు. అనంతరం 5 సెకండ్ల పాటు స్టీమ్ బాత్ చేశాడు. ఒక్కో సెషన్ 5 నిమిషాల పాటు ఉంటుంది. చివరి సెషన్ ముగిసే సమయానికి అమన్ శరీర బరువు ఇంకా 900 గ్రాముల అధికంగా ఉన్నట్లు గుర్తించారు. దీంతో అతనికి మసాజ్ చేయించారు. ఆ తర్వాత 15 నిమిషాల పాటు జాగింగ్ చేశాడు. తెల్లవారుజామున 4:30 అమన్ శరీర బరువు 56.9 కిలోలుగా తేలడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. రాత్రంతా నిద్రపోని అమన్కు నిమ్మరసం, తేనెతో కూడిన గోరువెచ్చని నీరు, కాఫీ ఇచ్చారు. మిగిలిన సమయం అంతా రెజ్లింగ్ బౌట్ వీడియోలను చూస్తూ గడిపిన అమన్ మొత్తానికి 10 గంటల్లో 4.6 కిలోల బరువు తగ్గి అనర్హత వేటు తప్పించుకున్నాడు.